సంస్కృత సుభాషితం అనువాద పద్యం నలభై తొమ్మిది. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: దృష్టిపూతం న్యసేత్పాదం వస్త్రపూతం జలం పిబేత్ సత్యపూతం వదేద్వాచం మనఃపూతం సమాచరేత్ మనఃపూతం సమాచరేత్. భావం: కళ్ళతో చూసి అడుగులు వేయాలి. వస్త్రంతో వడపోసిన తరువాత నీళ్లు త్రాగాలి. నిజంతో కూడిన శుద్ధమైన మాటలు మాట్లాడాలి. మంచి మనసుతో పవిత్రమైన పనులు చేయాలి. కన్నులతో చూసి అడుగులు కదపవలయు, బాగ వడపోసి నీటిని త్రాగవలయు, అతి నిజపు మాటలే మాటలాడవలయు, శ్రేష్ఠ మనముతో పనులను చేయవలయు, శ్రేష్టమైన మనముతో పనులను చేయవలయు.